ఈ బైబిల్ చదివే వాళ్లకు ఆర్ బైబిల్ ఫాలోవర్స్కి న్యాయ తీర్పు ఉంది. అలాంటప్పుడు ఈ తీర్పుకి, న్యాయమైన తీర్పుకు లేదా న్యాయ తీర్పుకున్న వ్యత్యాసం ఏంటి? దీన్ని మనం ఎలా చూడాలి?
ఈ ప్రశ్న వేయకముందు మీరొక విషయాన్ని చెప్పారు, బ్లెస్సింగ్స్ అని చెప్పి.
ఆ.
ప్రజల యొక్క మైండ్లో, ప్రత్యేకించి క్రైస్తవుల మనసులో ఏముందని అడిగితే, బ్లెస్సింగ్ అనేది వేరే, జడ్జిమెంట్ అనేది కోపము.
ఓహో,
అంటే దేవుడు సంతోషంగా ఉంటే దాని పేరు బ్లెస్సింగ్, కోపంగా ఉన్నాడంటే దాని పేరు న్యాయతీర్పు అనేది చెప్పుకుంటుంటారు.
ఒక మైండ్ సెట్.
మైండ్ సెట్ ఉంది. న్యాయతీర్పు అనేది నేను ఒక ఉదాహరణకు చెప్తాను. ఒక జడ్జి ఒకరిని రిలీజ్ చేయబోతున్నాడు.
అవును.
ఇప్పుడు ఆయన ఆయన కోపంగా ఉన్నాడని అర్థమా?
కాదు,
అదే అతనికి ఏమై ఉంది?
It's verdict.
అతనికి వర్డిక్ట్, అతన్ని రిలీజ్ చేస్తున్నాడు.
అవును అవును,
అతనికి అది బ్లెస్సింగే కదా. జైల్లో ఉండిపోతామేమో అనుకునే వానికి లేదు నీవిక విడుదలైపోయావు, నువ్వు నేరస్తుడువు కావు అన్నది బ్లెస్సింగ్ కదా.
పెద్ద బ్లెస్సింగ్.
ఏ ఎందుకు ఈ తీర్పును వారు బ్లెస్సింగ్గా చూడటం లేదు? దేవుడు మరి భూమిని న్యాయం తీరుస్తాడని ఉంది, మనల్ని పరలోకానికి కొనిపోతాడని ఉంది. అయితే పరలోకానికి తీసుకెళ్తాడన్నా ఆ వెర్డిక్ట్ వీరు తీసుకోవడం లేదు, తీర్పును తీసుకోవడం లేదు. భూమికి నాశనము ఇది అది చేస్తాడు, దీన్నే తీసుకుని న్యాయ తీర్పునకు భయపడుతున్నారు అందరూ కూడా. ఇప్పుడు ఇలా తీసుకోండి, ఎగ్జామ్ వస్తుంది. ఒక ఎగ్జామ్కి ఒక స్టూడెంట్ భయపడుతున్నాడంటే ఏంటి అర్థం?
సరిగ్గా చదవలేదని అర్థం.
అదే బాగా చదివిన అబ్బాయి ఆ ఎగ్జామ్ని ఫేస్ చేస్తాడు.
అవును.
తను ఫేస్ చేయడం మాత్రం కాదు, మరొక క్లాస్కి తను వెళ్ళడానికి అదొక బ్లెస్సింగ్గా అనుకుంటాడు. అవునా?
ఒక సిద్ధపాటుతో ఉంటాడు.
సిద్ధపాటుతో మరొక క్లాస్కి నేను వెళ్ళడానికి ఇది ఒక స్టెప్ అయి ఉంది. మరి ఈ న్యాయ తీర్పును వీళ్ళందరూ ఎలా తీసుకుంటున్నారని చూసినట్లయితే, దేవుని ముందర నిలబడలేని వారికి అది భయభ్రాంతులుగా ఉంటుంది. అందువల్ల వారు అది బ్లెస్సింగ్గా చూడలేదు. అయితే భూమి నుండి పైకి తీసుకెళ్ళడానికి అదొచ్చి ఒక ఎగ్జామ్ లాగా. అదే సమయంలో పౌలు చెప్తున్నాడు, నేను పరలోకానికి వెళ్ళడానికి ఆశపడుతున్నాను, అయితే నేను ఇక్కడ ఉండడం మీకు ప్రయోజనకరంగా ఉందని నేను ఉంటున్నా, వదిలితే అక్కడికి వెళ్ళిపోతానంటున్నాడు. ఈరోజు న్యాయ తీర్పు అనేటువంటి మాట ఒక ఒక విధమైన కఠినమైన మాటగా అయిపోయింది అందరికీ. ఆయన రాకడొస్తుంది, న్యాయం తీర్చబోతున్నాడంటే అయ్యో, ఏ చెడ్డవారినే న్యాయం తీర్చబోతున్నాడు, మంచి వాళ్ళకెందుకు భయం?
అయితే సహజంగానే ఈ క్వశ్చన్ వేస్తున్నాను. తీర్పు దేవుని యొక్క తీర్పని ఉండాలి. దాన్నెందుకు బైబిల్ ఫాలోవర్స్ న్యాయ తీర్పని? తీర్పు అంటేనే న్యాయంగానే ఉండాలి కదా, అదెందుకని న్యాయ తీర్పు? <laughs>
అదే ఇక్కడ ఉన్నటువంటి సమస్య. ఆది కాలము నుండే దేవుడు ఈ తీర్పు ఇచ్చేటువంటి విషయంలో ఆయన సైడు ఉండేదానికి మనుషులిచ్చే తీర్పుకి డిఫరెన్స్ కలుగు చేస్తున్నాడు.
ఓహో,
మనుషులిచ్చే తీర్పులో న్యాయం లేకుండా ఉండొచ్చు. ఇప్పుడు న్యాయాధిపతి తీర్పు తీరుస్తున్నాడు తనకున్న ఆధారాలతో, తన ముందుంచిన వాదనల బట్టే.
ఫ్యాక్ట్స్ అబద్ధం అయితే
ఆ వారిచ్చే వారు సమర్పించే ఆ సాక్ష్యాలు ఒట్టిదైతే, ఫ్యాబ్రికేటెడ్ అయ్యుండొచ్చు.
అవును, ఫ్యాబ్రికేటెడ్గా ఉంటే
అది బేస్ చేసి తీర్పు ఇచ్చాడు. అతను బాధించబడతాడు కదా, అప్పుడు అతనికి న్యాయమైన తీర్పుగా ఉండదు. అయితే దేవుని మట్టుకైతే అంత మందికిని, ఎందుకంటే ఈయనే అడ్వకేటు, ఈయనే జడ్జు, ఈయనే సాక్షి, అన్నీ ఈయనే.
ఇందులో మరొక ఇంట్రెస్టింగ్ అయిన ట్విస్ట్ గమనిస్తున్నాను. సోదమ్ అండ్ గొమొర్రా విషయంలో ఆయన తీర్పునిస్తున్నాడు. అయితే నేనే వచ్చి చూచి అని అలాగని ఒక మాట ఉంది. అదేమిటి? He comes and see. దేవుడైతే దీన్ని ముగించాలని ముగించొచ్చు, అయితే I come down and గమనిస్తానని చెప్తున్నాడు.
ఆ, ఇప్పుడు జడ్జిమెంట్కి ఒకరిని పంపుతున్నాడు కదా, దేవుడు అక్కడ దిగి వస్తున్నాడు. ఇప్పుడు మనం కొంత దీనికి డీప్గా వెళితేనే గాని ఈ సొదొమ గొమొర్రా మీరడిగే ప్రశ్నకి జవాబు దొరుకుతుంది. ఏంటంటే ఓల్డ్ టెస్టిమెంట్లో వచ్చి మనం తండ్రి అయిన దేవునిని ఆ పలుచోట్ల తప్పుగా అర్థం చేసుకుంటున్నాం. ఇప్పుడు అబ్రహాంను చూడటానికి ముగ్గురు వస్తున్నారు.
అవును.
అందులో ఒకరొచ్చి అబ్రహాము దేవుని ముందర నిలిచి ఉన్నాడని ఉంటుంది. సొదొమకి ఇద్దరు నాశనం చేయడానికి వెళ్తారు. వారిద్దరు కూడా దూతలని ఉంటుంది. ఇక్కడ దేవుని ముందర అని ఉంటుంది. అనేక మంది ఈయన ఎవరనుకుంటున్నారంటే తండ్రి అయిన దేవుడు అని అనుకుంటున్నారు. ఓల్డ్ టెస్టిమెంట్లో తండ్రి అయిన దేవుడు ఒక్క దగ్గర కూడా రాలేదు. ఫస్ట్ చాప్టర్ జెనెసిస్లో మాత్రం ఆయనను గుర్చిన చిత్తం మాత్రం చెప్పబడింది. అయితే భూమిలో క్రియ జరిగించేదంతా కూడా క్రైస్టే. ఆ క్రీస్తే శరీరముగా ప్రత్యక్షమయ్యాడు. సో ఈ ఓల్డ్ టెస్టిమెంట్లో క్రైస్టే అబ్రహామును వచ్చి చూస్తున్నాడు. ఆయనే దూత అయినవాడు. ఆయనే జాషువాను వచ్చి చూస్తున్నాడు. ఆయనే మోషే దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నాడు. ఆయనే సంసోను తల్లితో మాట్లాడుతున్నాడు. అన్నీ కూడా క్రైస్టే. జీసస్గా బయలుపడింది న్యూ టెస్టిమెంట్లో. సో అలాగా వచ్చినప్పుడు తండ్రి అయిన దేవునికి ఒక ఉదాహరణకు చెప్తున్నా, ఒక ఈనాడున్న లోకములోని ప్రోటోకాల్తో చెప్తున్నా. అప్పుడు దేవుని దగ్గర తీసుకెళ్లే ఒక దూతగా ఉన్నాడు ఈయన. ఆర్కేంజల్ లేకపోతే లేక చీఫ్ ప్రిస్ట్ ఏంజల్ అని మనం చెప్పే ఏంజల్గా ఉన్నాడు. అప్పుడు ఈయన వెళ్ళి అక్కడ రిపోర్ట్ ఇవ్వాలి. కరెక్టేనా ఈ న్యాయ తీర్పు? ఎందుకంటే న్యాయం తీర్చే అధికారాన్ని యోహాన్లో రాయబడింది, తండ్రి అయిన దేవుడు న్యాయం తీర్చే అధికారాన్ని తాను చేయకుండా కుమారునికి అప్పగించాడు అని ఉంటుంది. క్రైస్ట్కి ఇవ్వబడింది.
ఆ పవర్ ఆయన దగ్గర ఉంది.
ఆయన క్రైస్ట్ దగ్గర ఉంది. ఇప్పుడు కూడా న్యూ టెస్ట్మెంట్లో న్యాయం తీర్చేది క్రైస్టే.
అవును.
ఆయన వచ్చేప్పుడు అప్పుడు ఆ న్యాయం తీర్చే క్రైస్తు ఏం చేస్తున్నాడు? వీళ్ళు చేసిందంతా కరెక్ట్ అని ఒక రిపోర్ట్ ఇస్తున్నాం కదా, అన్ని విషయాలు తెలుసు, బట్ బై ఆర్డర్ అన్నీ ఉండాలి కదా. ఆ విధంగా చూడబడిందే సోదోము. అయితే అంతటి పర్ఫెక్షన్ అనే పేరు దానికి. ఈ రోజుకి అలాగే క్రైస్ట్ వచ్చి న్యాయం తీర్చే విషయం మట్టుకైతే ఆ న్యాయమైన తీర్పు ఉండాలని ఇష్టపడుతున్నాం. ఇప్పుడు నేను ఒక ఉదాహరణకు చెప్తున్నాను. మీ దృష్టికి ఒకటి సరిగ్గా ఉంటుంది, మరొకని దృష్టికి అది ఎలాగుంటుందో మనం చెప్పలేం.
చెప్పలేం.
ఆ దావీదు విషయాన్ని తీసుకోండి. దావీదు ఒక తప్పు చేశాడు. ఉరియా భార్య దగ్గర ఒక తప్పు జరిగింది, ఒక మిస్టేక్ చేశాడు.
ఒక మిస్టేక్ అయిపోయింది.
అక్కడ అతన్ని చంపడం జరుగుతుంది.
అవును.
అదొచ్చి ఒక ప్లాన్డ్ మర్డర్. ఆ లోకానుసారంగా చెప్తున్నాను, దేవుడు క్షమించాడు దావీదుని, అది మాట్లాడటానికి అర్హత లేదు. అయితే ఉరియా ఇంటి వారిని తీసుకోండి.
ఆయన తల్లిదండ్రులకి రాజు హత్య జరిగించాడు.
ఉమ్.
రాజు ఇప్పుడు తిరిగి వెళ్ళి క్షమాపణ అడిగాడు, దేవుడు క్షమించాడు.
ఉమ్. ఉమ్.
అప్పుడు వాళ్ళకేంటి న్యాయ తీర్పు?
వారు వూండెడ్ పార్టీ.
ఎలాగా ఇప్పుడు మీరెలాగా? ఈయనకంటే వాళ్ళకే కదా ఆ గాయం ఎక్కువగా ఉంటుంది, వాళ్ళకే కదా ఇప్పుడు వచ్చి హర్ట్ అయి ఉంటుంది.
అవును, హర్ట్ అయింది,
ఇప్పుడు వీళ్ళని ఎలాగా మీరు సరిచేస్తారు?
సరిచేయాలి.
వీరి దృష్టిలో ఎలాగా నీతిగల న్యాయాధిపతిగా ఉంటాడు?
ఉమ్.
వీళ్ళకి తీర్పు దొరుకుతుంది. న్యాయ తీర్పు ఎలా జరుగుతుంది?
ఉమ్.
మా పిల్లోడిని వాళ్ళు చంపారే. అప్పుడు ఇందులో అందులో దేవుని యొక్క ఇంట్రెస్టింగ్ అయిన విషయాన్ని చదవచ్చు మీరు బైబిల్లో. ఇప్పుడు నన్ను ఎన్ని ప్రశ్నలు అడుగుతున్నారు మీరు?
<laughs>
ఈ ఎపిసోడ్లో నేను ఒక ప్రశ్న మిమ్మల్ని అడుగుతా, ఇప్పుడు మీరు జవాబు చెప్పండి. ఈ విషయంలో దావీదుకి న్యాయం ఎలా తీర్చబడింది ఆయన చేసిన తప్పుకి?
నన్ను అడిగితే నా దృష్టిలో మాథ్యూలో చూశారంటే జీనియాలజీ ఉంది. ఈ జీనియాలజీలో క్రైస్ట్ మెన్షన్ చేసుకుంటూ వస్తాడు, వీరి వీరి బ్యాక్గ్రౌండ్ అని చెప్పి యాడమ్ దగ్గర నుంచి వస్తూ ఉంటుంది. అందులో చూస్తే ఉరయా భార్య అయిన బెత్సబా అని ఉరయాను జ్ఞాపకం చేసుకుంటూ ఆయన ఉంచుకున్నారని నా దృష్టిలో ఒకటి.
ఇదొక విధంగా అయితే
ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే దేవుడు అది మర్చిపోలేదు. ఆ ఉరియా అనే నేమ్ జీనియాలజీలో వస్తుందని నేను చెప్తున్నాను.
కరెక్ట్. ఇదొచ్చి దేవుడు చేసింది ఊరియాకి, ఊరియా తల్లిదండ్రులకి.
ఉరియాకి,
ఈ న్యాయ తీర్పు ఎలాగా దేవుడు ఏది చేసి వాళ్లను శాంతపరచచ్చు.
ఉమ్.
ఇప్పుడు అదొచ్చి లా పీరియడ్, ధర్మశాస్త్ర కాలం.
ఉమ్. అవును.
ధర్మశాస్త్రం ప్రకారం సహోదరుని రక్తము చిందించిన వారికి అతను సహోదరు రక్తముకై చిందించబడాలి.
ఉమ్.
ఆ రోజున్న లా ప్రకారం చెప్తున్నా. ఇండియన్ లా ఉంది, ఇక్కడ ఉండేవన్నీ ఇండియన్ లా ప్రకారం, అమెరికా లా ప్రకారం చేయలేము.
ఉమ్. అవునవును, ఈ దేశాన్ని బట్టే.
అప్పుడు ఆ రోజున్న జడ్జిమెంట్ ప్రకారం, ఆ రోజున్న కాలఘట్ట జడ్జిమెంట్ ప్రకారం ఒకడు చంపబడితే అతడు రక్తానికి రక్తమే, కంటికి కన్ను పంటికి పన్ను, ఆ రోజున్నట్టుగా.
ఉమ్.
ఇప్పుడు డేవిడ్ వచ్చి ఊరియాని ఈ విధంగా చేశాడు.
ఉమ్.
ఇప్పుడు ఇతనికి నీతిగల న్యాయాధిపతి దేవుడు న్యాయతీర్పు జరిగించాలి.
ఉమ్.
ఇతన్ని దండించడం వేరే, ఈయన్ని దండించుకోవడం వేరే.
అది సరే.
వారింటికి అది న్యాయమైన తీర్పుగా ఉండాలి కదా.
ఉమ్.
ఇప్పుడు కూడా కొందరి ఇండ్లలో ఏదైనా జరిగితే వారేం చేస్తున్నారు? కోర్టుకొచ్చి నేరస్తుడికి ఏ తీర్పిస్తున్నారనేది చూస్తున్నారు.
అవును,
ఆ తీర్పు అతనికి కారాగార శిక్ష ఏదో ఒకటి వీళ్లు సాటిస్ఫై అయ్యేలాగా ఇచ్చారంటే నీతి గెలిచింది అని అంటారు.
కరెక్ట్. అవును.
అలా కాకపోతే ఏమంటారు? మేము ఎదురు చూసింది ఇవ్వలేదు, మేము పైకోర్టుకి అప్పీల్ చేసుకుంటాం అని అంటారు.
ఉమ్. అవును. ఉమ్.
అప్పుడు వీళ్ల యొక్క సాటిస్ఫాక్షన్ అనేది ఇంపార్టెంట్, ఎందుకంటే కోల్పోయిన వారు వీరు.
అవును.
అప్పుడు ఉరియా యొక్క తల్లిదండ్రులు, వారి యొక్క ఫ్యామిలీస్ పోగొట్టుకున్నవారు, వీళ్ళని ఎలాగ మీరు సరికడతారు?
ఉమ్. ఉమ్.
ధర్మశాస్త్ర ప్రకారంగా చూస్తే దేవుడు ఒక విషయాన్ని చేస్తాడు. ఇప్పుడు అనేకుల దగ్గర ఈ ప్రశ్న అడిగి ఉన్నాను. అడిగినప్పుడు వారు ఏం చెప్తుంటారు? ఈ బెత్సబా బిడ్డ వచ్చి చనిపోతుంది, అవునా?
అవును. అవును, అక్కడ క్లియర్గా ఉంది.
క్లియర్గా ఉంది. చనిపోయిన తర్వాత దేవుడు దావీదుకి ఏం చేశాడు?
అది న్యాయ తీర్పిచ్చాడు.
న్యాయం తీర్చాడు. అతను చేసిన తప్పుకి న్యాయం తీర్చాడు.
అవును.
సరే, ఇందులో ఉరియా యొక్క తల్లిదండ్రులు ఎలా సాటిస్ఫై అవుతారు?
ఉమ్.
ఇది దావీదుకి బత్షెబకి పుట్టింది.
ఉమ్.
ఆ బిడ్డను దేవుడు మొత్తాడు.
ఉమ్.
అది ఎలా ఉరియా యొక్క తల్లిదండ్రులకు సాటిస్ఫై అవుతుంది?
కరెక్ట్.
అప్పుడు ఈ చోట దేవుని కార్యాన్ని ఎలా చూడగలమంటే, ఏ యోవాబు దగ్గర చెప్పి ఊరియాని చంపమని దావీదు చెప్పాడో అదే యోవాబు ద్వారా అబ్షాలోమును చంపడం అవుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అబ్షాలోము ఎవరు? దావీదు కుమారుడు. వేరే దారే లేదు. అదే యుద్ధం, అటువంటి ఒక యుద్ధం, అదే ఫ్రంట్, చంపింది అదే మనిషి.
ఉమ్. అదే అదే మనిషి.
ఇప్పుడు దావీదుకు వేరే దారి లేక ఏడుస్తూ చెప్తాడు, పిల్లవాని ఎడల జాగ్రత్తగా ఉండండి, ఇటువంటి పెయినే కదా వాళ్ళకి ఉండుంటది, సొంత అబ్బాయి, అదే కదా ఉరియా తల్లిదండ్రులకు ఉండుంటది.
ఉమ్. సొంత కొడుకు.
చివరికి పరిస్థితి ఎలాగుంటదంటే, దావీదు వేరే దారి లేక తన నోటితో చెప్తాడు, జాగ్రత్తగా చూసుకోండి, కాపాడమని చెప్పడం తన వల్ల కాదు.
ఉమ్.
ఎన్ని సంవత్సరాల తర్వాత న్యాయం తీరుస్తున్నాడు చూడండి.
ఉమ్.
ఇదే నీతిగల న్యాయాధిపతి ఆ రోజు లా ప్రకారం.
ఉమ్.
ఈ విధంగా న్యాయం తీర్చే విషయములో దేవుని దగ్గర పర్ఫెక్ట్గా ఉంటాయి అన్నీ కూడా.
కరెక్ట్గా ఉంటుంది.
ఇప్పుడు మనం న్యాయాధిపతి అంటున్నాం.
ఉమ్.
ఆయన నీతికి అధిపతిగా ఉన్నాడు, అందువల్ల న్యాయాధిపతి అని మనం చెప్తున్నాం కదా.
ఉమ్.
అయితే దేవుని గురించి చెప్తూ నీతిగల న్యాయాధిపతి,
ఉమ్.
నీతికి న్యాయం ఉంటుంది, వాటన్నిటికీ అధిపతిగా ఉన్నాడంటే అర్థమేంటి? ఈయనిచ్చేటువంటి వెర్డిక్ట్లో ఇసుమంతైనా గాని పొరపాటు ఉండదు, పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎవరికీ బాధింపు ఉండదు.
ఉమ్. పర్ఫెక్ట్గా ఉంటుంది. ఉమ్.
ఏ న్యాయాధిపతి తీర్పిచ్చినా గాని ఏదో ఒక పార్టీకి బాధింపు ఉంటుంది, ఎంతో చిన్న బాధింపు ఉంటుంది. అయితే ఈయనిచ్చేటువంటి తీర్పులో, న్యాయ తీర్పులో ఎవరికీ కూడా బాధింపు ఉండదు.
ఉమ్.
కరెక్ట్గా, పర్ఫెక్ట్గా అంతమంది కూడా అక్సెప్ట్ చేసేటువంటి తీర్పుగా ఉంటుంది. అదే నీతిగల న్యాయాధిపతి. ఈ నీతిగల న్యాయాధిపతి ఇచ్చే ఒక్కొక్క తీర్పును కూడా మీరు బైబిల్లో తీసి చదవండి, యాజ్ ఎ జడ్జిగా చూడండి.
ఉమ్.
ఈరోజు మనలో ఉండే గొప్ప డ్రాబ్యాక్ ఏంటంటే, దేవుణ్ణి మనము గ్రేస్ఫుల్ గాడ్, గ్రేస్ఫుల్ గాడ్ అనేది చెప్పేశాం.
ఉమ్.
ఆయన గ్రేస్ఫుల్ గాడే. మనం అనేక సార్లు ఇదే ప్రోగ్రాంలో కూడా చెప్పి ఉన్నాం.
అవును.
ఒక కాయిన్కి రెండు వైపులా ఉన్నట్టుగా గాడ్కి రెండు వైపులుంది.
ఉమ్.
ఆయనే చెప్తున్నాడు మోషేతో, నా వెనుకటి భాగాన్ని చూస్తావు అంటే ఆయన వెనుకటి భాగం అనేది ఉంది.
ఉమ్. ఉమ్.
ఆయన చెప్పిన దాన్ని బట్టి చెప్తున్నా. అంటే ఆయన ముందు వైపుగా ఏంటి? కోపపడేటువంటి దేవుడు, నీతిగల న్యాయాధిపతి, ఒకవైపు కృపగల దేవుడు, కనికరముగల అధిపతి, రెండూ కలిసిన ఒక దేవుడు.
ఉమ్. ఉమ్.
అప్పుడు మనము ఒక సైడ్ మాత్రమే చూస్తూ ఉన్నాము.
ఉమ్.
ఈయన ఇలాగే ఇలాగే అని చెప్పి తిరిగాడంటే ఆయన నీతిగల న్యాయాధిపతిగా ఉన్నాడు.
ఇంకా చెప్పాలంటే ఆయన ఫేస్ చేయాలి.
ఆ ఇదొచ్చి ఒక మస్ట్ కదా.
ఆయన ఫేస్ చేసేటప్పుడు ఆయన కృపని క్షమించి లోపలికి వదలరు. <laughs>
అప్పుడు ఎక్కడ కూడా ఒక చోట్ల చెప్పలేదే.
ఉమ్.
ఇప్పుడు ఓల్డ్ టెస్ట్మెంట్లోనూ సరి, న్యూ టెస్ట్మెంట్లోనూ సరి, రెండు కార్యాలను, రెండు వాక్యాలను చెప్తాను. క్రైస్ట్ని వీళ్ళందరూ ప్రేమగల వాడు అని చెప్తున్నారు కదా, మనకి భిన్నాభిప్రాయం లేదు, క్రీస్తు ప్రేమగల దేవుడు.
ఉమ్. కరెక్ట్.
అయితే ఓల్డ్ టెస్ట్మెంట్లో కీర్తనలు రెండు, సామ్స్ టూని చదివి చూడండి. వాళ్ళెందుకు భయపడతారని చూసినట్లయితే, కుమారుడు కోపగించకుండా దారిలో మీరు నాశనము కాకుండునట్లు.
ఉమ్.
అప్పుడు దేనికి భయపడుతున్నట్టు?
ఉమ్.
కుమారుని యొక్క కోపం.
కోపం.
యేసుక్రీస్తు యేసుక్రీస్తు కోపానికి భయపడుతున్నారు.
ఉమ్.
వీరు జీసస్ క్రైస్ట్ని కోపంగా చూశారా?
ఉమ్.
ఈ రోజుండేవారు మీ మైండ్లోకి వస్తారా? రాదు. ఎందుకంటే వీళ్ళకి యేసుక్రీస్తు కోపపడింది ఒక దగ్గర మాత్రమే, టెంపుల్లో.
అవును, టెంపుల్లో.
ఇది మాత్రమే వాళ్ళకి తెలుసు. అది శాంపిల్ మాత్రమే.